శ్రీ మహాగణపతే నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ మహాగణాధిపతే నమః. కరే కురంగం నిజనేచరంగం నాగభూషణం లలితాంబసంగం మూర్ధేందుగంగం మదనాంగభంగం స్వయంభువేశలింగం మనసా స్మరామి. ఆ యొక్క శివపరమాత్మకి మనం నమస్కారం పెట్టుకుని రుద్రంలోకి వెళ్దాం. కిందటి మంత్రం మనం చెప్పుకున్నాం. అస్మాచమే మృతికాచమే గిరియశ్చమే పర్వతాస్మే శిఖతాస్మే వనస్పతేశ్చమే. ఇలా అంటే ఏమేం కావాలి మనకి? ఇసుక, రాళ్ళు, రత్నాలు, కొండలు, భూములు, ఐశ్వర్యము, పుత్రులు, మనవళ్ళు, ఇళ్ళు, పొలాలు, ఇలా కావాల్సినవన్నీ కూడా మనం ఆయనతోటి ఏ విధంగా పొందవచ్చు అనేది శివపరమాత్మ మనకి సూచనప్రాయంగా రుద్రం ద్వారా తనకి తనే ప్రకటించుకుని తనకి తనే చెప్పుకున్నాడు అనమాట. అది కిందట అనువాకంలో మనం తెలుసుకున్నాం. ఇప్పుడు దాని ముందు అనువాకం అంటే షష్టమానువాకంలోకి వెళ్తున్నాం మనం. అగ్నిశ్చమ ఇంద్రశ్చమే సోమశ్చమ ఇంద్రశ్చమే సవితాచమ ఇంద్రశ్చమే సరస్వతీచమ ఇంద్రశ్చమే పూషాచమ ఇంద్రశ్చమే బృహస్పతిశ్చమ ఇంద్రశ్చమే మిత్రశ్చమ ఇంద్రశ్చమే వరుణశ్చమ ఇంద్రశ్చమే త్వష్టాచమ ఇంద్రశ్చమే ధాతాచమ ఇంద్రశ్చమే విష్ణుశ్చమ ఇంద్రశ్చమే అశ్వినోచమ ఇంద్రశ్చమే మరుతశ్చమ ఇంద్రశ్చమే విశ్వేచమే దేవ ఇంద్రశ్చమే పృథివీచమ ఇంద్రశ్చమే అంతరిక్షంచమ ఇంద్రశ్చమే దౌశ్చమ ఇంద్రశ్చమే దిశశ్చమ ఇంద్రశ్చమే మూర్ధాచమ ఇంద్రశ్చమే ప్రజాపతిశ్చమ ఇంద్రశ్చమే. ప్రతి దానికి కూడా మనకి ఇక్కడ ఇంద్రపదం అనేది ఉపయోగింపబడింది. అయితే ముఖ్యంగా మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఇంద్రుడు దేవతల రాజు అని చెప్పబడుతోంది. మనకి 33 కోట్ల దేవతలు ఉన్నారని చెప్పి నానుడి. అయితే సంస్కృతంలో కోటి అంటే మనం ఊహించినటువంటి లెక్క ప్రకారం ఎక్కించినటువంటి కోటి కాకుండా వర్గము అని వస్తుంది. ఏ దేవతలైనా సరే సంఖ్య ఇంకా పెరగదు. వీళ్ళు ఎన్ని వర్గాలు ఉన్నారు? 33 వర్గాలుగా ఉన్నారు. ఏ దేవుడైనా సరే, ఏ దేవతైనా సరే ఈ వర్గంలో నుంచే మనకి రావాలి. ఎందుకంటే దేవతలు ఇంకా పెరగరు, ఆ సంఖ్య పెరగదు. మన మానవులు చూడండి లక్షలలో కోట్లలో ఇలా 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 పెరిగిపోతున్నాము, కానీ దేవతలు మాత్రం అలా పెరగరు. ఎందుకని? పార్వతి అమ్మవారి శాపం ఉంది.
కుమార సంభవం అప్పుడు పార్వతీ పరమేశ్వరులకి వాళ్ళు ఆటంకం కలిగిస్తారు. ఆ సమయంలో పాప అమ్మవారు బాధపడి వాళ్ళని శపిస్తుందన్నమాట. మీకు సంతాన యోగ్యత లేకుండా ఉందురుగాక అని చెప్పి శపిస్తుంది. కాబట్టి ఈ కుమార సంభవానికి ముందు ఎంతమంది అయితే ఉన్నారో దేవతలు అంతమంది ఫిక్స్డ్గా ఉండిపోయారు. వాళ్ళకి మరణం లేదు, ఇంకా అంతకన్నా ఇంకో పుట్టే అవకాశం కూడా లేదు. కాబట్టి వీళ్ళంతా కూడా 33 మంది కోట్లే, అంటే 33 వర్గాలకి చెందినవారు వీళ్ళు. ఇప్పుడు మానవుల మనకి 4 వర్గాలుగా మనం విభజించుకున్నాం. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, ఇలా చాతుర్వర్ణాలు కలిగి ఉన్నాయి. నేను చెప్పడం కాదు, ఇది శ్రీకృష్ణుడు కూడా చెప్పాడు ఇందులో. చాతుర్వర్ణ మయా సృష్టి అని చెప్పుకున్నాడు ఆయన. 4 వర్ణాల వాళ్ళు ఉన్నారు ఇందులో. అలాగే దేవతలు వచ్చేసరికి 33 వర్ణాల వాళ్ళు ఉంటారంటే వర్గాల వాళ్ళు ఉన్నారని అర్థం అనమాట. ఇందులో ఇంద్రుడు అనేది ఇంద్ర ఆధిపత్యం, అంటే ఇంద్రుడు దేవతలకి రాజు. మనం ఊహించినట్టుగా దేవేంద్రుడు అప్సరసలు దేవేంద్ర లోకంలో ఇలా డ్యాన్సులు చేస్తూ విందు వినోదాలతో ఉన్న ఇంద్రుడు వేరు, అహల్యతో కలిసి గౌతమ మహర్షి యొక్క శాపానికి గురైన ఇంద్రుడు ఈ ఇంద్రుడు కాదనమాట. ఇంద్రుడు అంటే అసలు ఏంటంటే సర్వాధిపత్యం కలిగినటువంటి వాడు. దేవతల అందరి దేవతలకి అధినాయకుడు అతను ఎవరు? శివపరమాత్మ అని చెప్పబడుతోంది. ఈ అందరితోటి కలిసి ఉంటాడు శివపరమాత్మ. ఎందుకంటే అందరిలో అంతటా అంతర్లీనంగా తానే శివపరమాత్మ ఉన్నాడని మనం చెప్పుకున్నాం. అట్లాగే ఇక్కడ అగ్నిశ్చ ఇంద్రశ్చమే సోమశ్చ ఇంద్రశ్చమే సవితాచ ఇంద్రశ్చమే సరస్వతీచ ఇంద్రశ్చమే. ఇంద్ర అంటే ఒక పదవి, ఒక ఆధిపత్యం, అంటే అన్నిటికన్నా గొప్పదనమాట. అంటే దేన్నైనా శాసించగలిగినటువంటి శక్తి కలదని అర్థం అనమాట. ఇంద్రశక్తి అంటారు కూడా దీన్ని. ఇక్కడ అగ్నితో కలిసి ఉంటుంది. అగ్నితో కలిసి ఉన్న ఇంద్రుడు ఎవరు అంటే దాహక శక్తి కలిగినటువంటి వాడు. అంటే దేన్నైనా సరే దహింపగలిగినటువంటి శక్తి అగ్నికి ఉంటుంది. ఆ దాహక శక్తి ఏదైతే ఉందో, అంటే దహింపడానికి గురి చేయబడినటువంటి శక్తి ఏదైతే ఉందో అది ఇంద్రశక్తి అని చెప్పబడుతుంది. ఇది శివపరమాత్మ యొక్క శక్తి. అగ్నికి ఆ గుణం ఎలా వచ్చింది? దహించే గుణం ఎట్లా వచ్చిందంటే ఇంద్రశక్తి, అంటే శివశక్తి ద్వారానే వచ్చింది, ఆయనకు లభించింది అనమాట అది. అగ్నిశ్చమే ఇంద్రశ్చమే సోమశ్చమే ఇంద్రశ్చమే. సోముడు ఎవరు అంటే చందమామ. చందమామకి ఆహ్లాదము, ఆ చల్లదనము, ఆ ఓషధీతత్వము, మనసులని రంజింపజేయగల శక్తి ఎట్లా వచ్చిందంటే అది కూడా ఇంద్రశక్తి వల్లనే వచ్చింది. అంటే సోముడిలో కూడా ఇంద్రశక్తి ఉంది. మనసు సరిగ్గా ఆహ్లాదంగా ఆనందంగా ఉండాలన్నా, కొన్ని ఓషధులు మన మీద పనిచేయాలన్నా, వెన్నెల ద్వారా కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి మనకి. ఇవన్నీ కూడా మనకి రంజింపజేసేది ఏంటంటే చంద్రుడు. చంద్రుడికి ఆ శక్తి ఎలా వచ్చింది అంటే ఇంద్రశక్తి వల్ల. ఇంద్రుడితో కలిపి ఉంటాడనమాట చంద్రుడు కూడా. ఇవి చాలా రహస్యమైనటువంటి మంత్రార్థాలు, మంత్రాలు, భావాలు. వీటి మనం జాగ్రత్తగా గుప్తంగా ఉంచుకోవాలి. అంటే మనకి కూడా ఇంద్రయోని అనేటువంటిది ఉంటుంది. ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ ఈ హైపోథాలస్ వెనకాల పీనల్ గ్లాండ్ అని ఉంటుంది సైంటిఫిక్గా చెప్పాలంటే. కానీ అది గ్లాండ్ మనకి అది కనపడుతుంది, ఇది కనపడదు. దాన్ని ఇంద్రయోని అంటారు. మనం ఎక్కడి నుంచి ఆలోచన చేస్తున్నాము, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాము, ఎక్కడి నుంచి యోచన చేస్తున్నాము చూసారా, అది ఎక్కడ మీకు ఏ స్కానింగ్లో కానీ, ఏ ఎక్స్రేలో కానీ, ఏ ఎంఆర్ఐలో కానీ ఎక్కడ కూడా మనకి కనపడదు. అది ఇంద్రయోని మనుషులకు కూడా ఉంటుంది. ఇది మనుషులు చేసే శక్తి సామర్థ్యాలు, వాళ్ళ ఆలోచన విధానం ఏంటంటే ఆ ఇంద్రశక్తితో పాటు కలిపి ఉంటుందన్నమాట. దాన్ని ఇంద్రయోని అంటారు. మనుషులకు కూడా ఉంటుంది ఇది. చంద్రుడికి కూడా ఉంది, అగ్నికి కూడా ఉంది. ఇక్కడ సవితాచమ ఇంద్రశ్చమే దేవతలతో కూడా కలిపి ఉంటుందన్నమాట. సూర్యుడితో కలిసి ఉంటుంది. సూర్యశక్తి, సూర్యమండలానికి అంతటువంటి వేడి ఎలా వచ్చింది, ప్రజ్వరిల్లే శక్తి ఎలా వచ్చింది అంటే దాంట్లో కూడా ఇంద్రశక్తి కలిసి ఉంది. ఇంద్రుడు అంటే ఇక్కడ మనకి శివుడనే చెప్పుకోవాల్సి వస్తుందన్నమాట. శివస్వరూపం అది. ఇంద్రుడు అంటే ఇందాక మనం చెప్పు ఒక రాజు, రాజభోగాలు అనిపించడం, అష్టదిక్కుల్ని పరిపాలించడం కాదు. ప్రపంచమంతా సృష్టిలో ఉన్నటువంటి 33 కోట్ల దేవతలతో, అంటే 33 వర్గాలు ఉన్నటువంటి దేవతలకి శక్తినిస్తున్నాడు పరమాత్మ, మానవులు కూడా శక్తినిస్తున్నాడు. ఇదనమాట. అట్లాగే ఇక్కడ సూర్యుడిలో ఉన్నటువంటి శక్తి, తాపన శక్తి ఏదైతే ఉందో, వేడి, వెలుతురు, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో కిరణాలు, ఇవన్నీ కూడా ఆ ఇంద్రశక్తి ద్వారానే సూర్యుడికి కూడా లభిస్తున్నాయి. అంటే సూర్యుడితో పాటు కలిపి ఉంటున్నాడు ఇక్కడ ఇంద్రుడు కూడా. బృహస్పతిశ్చమే ఇంద్రశ్చమే సరస్వతీచమే ఇంద్రశ్చమే. సరస్వతీదేవి అంటే వాక్స్థానం, మనకి వాక్స్థానము. సరస్వతి అంటే బ్రహ్మ యొక్క పత్ని అని చెప్పుకుంటారు. ఆవిడ శక్తి, సారస్వత శక్తి ఏదైతే ఉందో అది కూడా ఇంద్రశక్తి అని చెప్పబడుతోంది. ఇంద్ర అనే పదం యాక్చువల్గా ఏంటంటే పుంలింగం కాదు, స్త్రీలింగం కూడా కాదు, ఒక శక్తి స్వరూపం. శక్తి అనేది నపుంసకలింగం అని చెప్పబడుతుంది, అన్నిటికీ వర్తిస్తుంది అది. సరస్వతీదేవి యొక్క శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి అంతా కూడా ఇంద్రశక్తి అని చెప్పబడుతుంది. సరస్వతీ చమే ఇంద్రశ్చమే పూషాచమే ఇంద్రశ్చమే. ఒక దేవుడి పేరు పూషుడు, ఆయన శక్తి కూడా ఇంద్రస్వరూపంతో కలిసి ఉంటుందన్నమాట. బృహస్పతిశ్చమే ఇంద్రశ్చమే. బృహస్పతి దేవగురువు, ఆ దేవగురువు కూడా గురుత్వ లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బోధనా శక్తి, మంత్రశక్తి, మంత్రబలము, సలహాదారు, సన్మార్గంలో నడిపించడం, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో దేవగురువు అయినటువంటి బృహస్పతి ఆయనతో కూడా కలిపి ఉంటుంది. ఇంద్రశక్తి ద్వారానే ఆయన గురువు పదవికి లభించింది, గురువు పరత్వానికి అర్హత లభించింది బృహస్పతికి. మిత్రశ్చ ఇంద్రశ్చ, మిత్రుడు అనేటువంటి ఒక దేవుడు, ఆ దేవుడికి కూడా ఇంద్రశక్తి లభించడం ద్వారా ఆయన మైత్రేయంగా ఉన్నాడనమాట. ఇంకా వరుణశ్చమ ఇంద్రశ్చమే, వరుణదేవుడు నీరంటే ఆ వరుణదేవుడికి కూడా ఆ తడిపే శక్తి, ఆ ఆర్ద్రత, తడి, చల్లదనము, దాహార్తి తీర్చటము, ఇవన్నీ కూడా శక్తి ఆ వరుణుడికి ఎలా వచ్చిందంటే ఇంద్రుడి ద్వారానే వచ్చింది. ఇంద్రశక్తి ద్వారానే వరుణుడికి ఆ శక్తి వచ్చిందన్నమాట. త్వష్టాచమే ఇంద్రశ్చమే, బ్రహ్మకి కూడా, ధాతాచమే ఇంద్రశ్చమే, విష్ణుశ్చమే ఇంద్రశ్చమే, విష్ణువుకి కూడా. విష్ణువుకి వ్యాపక శక్తి ఎలా వచ్చింది? పాలించడం, పోషించడం, ఈ శక్తి ఎలా వచ్చింది? రాక్షసులను సంహరించడం, ఈ శక్తి ఎలా వచ్చిందంటే ఇంద్రశక్తి ద్వారానే వచ్చిందనమాట. ఇంద్రాణి అనేటువంటి ఒక అమ్మవారి స్వరూపం ఉంది. ఆయన నిరంతరము కూడా విష్ణుమూర్తి అర్చన చేస్తూనే ఉంటాడనమాట. ఇంద్రాణి ఆవిడికి తిరుగులేదనమాట. ఎక్కడైనా సరే ఆవిడదే విజయం. ఆ యొక్క ఇంద్రశక్తి విష్ణువు కూడా లభించిందనమాట. అశ్వినీచమ ఇంద్రశ్చమే, అశ్వినీ దేవతలు వాళ్ళకి వైద్యం చేసే శక్తి, నిరంతరము సూర్యవేగంతో సమానంగా ప్రయాణం చేసేటువంటి శక్తి, అదృశ్య శక్తి, మూలికలు ఏ ఏ మూలికలు దేనికి పనిచేస్తున్నటువంటి వైద్యానికి సంబంధించినటువంటి ఇది వీళ్ళకి ఇంద్రశక్తి ద్వారానే అది కూడా వీళ్ళకి లభించిందని చెప్పబడుతుంది. మరుత్తమ ఇంద్రశ్చమే, మరుత్తులు అంటే ఒక గణాలు అనమాట. దేవగణాల్లో ఒక గణాలు, వాళ్లకు కూడా ఇంద్రశక్తి లభించిందనమాట. విశ్వే దేవతలు, విశ్వదేవతలు అంటే వాళ్ళకు కూడా అంతే. మనం వైశ్వదేవం చేస్తాం చూసారా మనకు ఉత్తరక్రియలప్పుడు, వాళ్ళకు కూడా ఈ శక్తి లభించిందనమాట. పృథివీచ ఇంద్రశ్చమే, పృథివీ అంటే భూమి, ఈ భూమాతకి మనని మోసే శక్తి, పంటల్ని పండించే శక్తి, ఏదైనా బరువైన వస్తువులు అంటే ఇళ్ళు పెద్ద పెద్ద మేడలు అలాంటి కట్టినప్పుడు వాటిని భరించే శక్తి, నీటి కోసం తవ్వినప్పుడు సహించే శక్తి, నీటి కావాల్సిన వాళ్ళకి వాళ్ళని నీరు అందించే శక్తి, ఇలా పంటలు పండించే శక్తి, ఆహారాన్ని ఇచ్చే శక్తి, ఇలా చాలా రకాలుగా భూదేవి మనకి ఉపయోగపడుతున్నది. అది అందరికీ తెలుసు. ఆ శక్తి కూడా ఇంద్రుడి ద్వారానే, ఇంద్రుడితో కలయటం ద్వారానే భూమికి అంత శక్తి వచ్చిందని చెప్తుందనమాట. అంతరిక్షమ ఇంద్రశ్చమే, ఆకాశం, ఆకాశం సర్వ సృష్టికి మూల కారణం అని చెప్తుంది మన వేదం. ఆకాశం నుంచి మనకి అన్నీ వస్తాయి. నక్షత్రాలు కావచ్చు, సూర్యుడు, చంద్రుడు, వర్షము, మేఘము, ఎలిమెంట్స్, జీవుల పుట్టుక, అన్ని ప్రతిదీ మనకు ఆకాశం నుంచి లభిస్తుంది. ఆ శక్తి ఎక్కడికి వచ్చింది ఆకాశం అంటే ఇంద్రశక్తితో కలయటం వల్లనే వచ్చిందనమాట. మూర్ధాచ ఇంద్రశ్చమే ప్రజాపతిశ్చమే ఇంద్రశ్చమే, ప్రజాపతులు కూడా వాళ్ళకి కూడా అది ఇంద్రశక్తితో కలవటం వల్ల వాళ్ళకి ప్రాజాపత్యం యొక్క శక్తి వాళ్ళకి లభించిందనమాట. వీళ్ళందరూ కూడా ఎందుకు, వీళ్ళందరూ కూడా అంటే భూమి, ఆకాశము, ప్రజాపతులు, విశ్వేదేవతలు, విష్ణుమూర్తి, సరస్వతి, బ్రహ్మ, అశ్వినీ దేవతలు, అగ్ని, భూమి, జలము అంటే వరుణుడు, ఆకాశము, ఇవన్నీ కూడా నాకు అభిముఖములై సుముఖములై ఉండాలి.
అంటే నాకు చక్కగా ఎదురుగుండా నాకు అన్నీ కనపడుతూ ఉండాలి, నాకు సుముఖులైన నా పట్ల సుముఖంగా ఉండాలి, వాళ్ళు ఎటువంటి ద్వేషభావం లేకుండా నాకేమన్నా అవసరమైతే వాళ్ళ అవసరాలు తీర్చగలగాలి, నన్ను చల్లగా చూడాలి, నన్ను హ్యాపీగా చల్లదనంగా హాయిగా ఉంచగలగాలి అని ఇక్కడ శివపరమాత్మను వేడుకుంటూ రుద్రాభిషేకం మనం చేస్తున్నాం శివపరమాత్మకి. అంటే ఇక్కడ శివుడే ఇంద్రుడని చెప్పబడుతున్నాడు. ఇంద్రాణి శక్తి, ఆ ఇంద్రాణి శక్తి ఎవరిది? ఇంద్రుడి శక్తి. ఇంద్రుడు ఎవరు ఇక్కడ? పరమేశ్వరుడు. చూసారా, పరమేశ్వరుడు ఈ ఒక్కొక్క ఈ 33 వర్గాలు ఏవైతే ఉన్నాయో, అంటే 33 వర్గాలు అంటే 3 కోట్ల దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తన శక్తి సామర్థ్యాలు ఒక్కొక్కటి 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 ఇచ్చుకుంటూ వచ్చాడు. ఎందుకంటే చెప్పున్నాను, శివం లేకపోతే అక్కడ శవమే ఉంటుంది. శివుడు లేదంటే అది ఇంకా శక్తి పనిచేయదు, అగ్ని కూడా అక్కడ కాల్చదు, అది ఏం చేయలేదు మనని. కాబట్టి శివుడి యొక్క శక్తి ఇంద్రాణి శక్తి ఇంద్రశక్తితో కలిసి ఉంటేనే ఆ యొక్క అగ్ని ప్రజ్వరిల్లటం, కాల్చగలిగి ఉండటం, పచనం చేయగలిగి ఉండటం, వేడిని తేజస్సుని కలిగి ఉండటం, ఇన్ని శక్తులు మనకి లభిస్తుంది అనమాట అగ్ని ద్వారా. కాబట్టి శివపరమాత్మ ఇంద్రశక్తిగా మారి ఇన్ని రకాలుగా ఉన్నాడనమాట. అయితే మనకి చాలామంది వాదిస్తూ ఉంటారు, మీకు 33 మంది కోట్ల దేవతల పేర్లు చెప్పండి, పేర్లు చెప్పండి అంటారు. ఉన్నాయి, వినే ఓపిక ఎవడికి ఉంది, లెక్క పెట్టే ఎవరికి ఉంది చెప్పండి. ఈ 33 వర్గాలు తీసుకుంటే ఒక్కొక్కటి ఒక కోటి వర్గాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. మనకి తెలిసి పితృగణాలు ఉన్నాయి, దేవగణాలు, అప్సరాగణాలు, మళ్ళా గంధర్వగణాలు, ఇలా చాలామంది చెప్పుకుంటూ పోతే చాలామంది ఉంటారు. అందులో మళ్ళీ రాజులు, వాళ్ళ విభజన, మళ్ళా పేర్లు, వాళ్ళలో మళ్ళా చిన్న పెద్ద తారాస్థాయి వాళ్ళు, ఇవన్నీ లెక్క పెట్టాల్సిన శక్తి ఎవడికుంది? ఎవడికి లేదు. వీడి జన్మ కూడా సరిపోదు. ఎందుకంటే ఒక బస్తాడు బియ్యం లెక్క పెట్టమని చూద్దాం, వాడి వల్ల అవుతుందేమో, అవ్వదు. కాబట్టి ఇవి హేళనకి ఎక్కిరింతకు పనికొస్తాయి తప్ప వాస్తవంగా మనం అంగీకరించడానికి లేదా నిజమైన చర్చకి ఎవరు కూడా సమాధానం చెప్పలేరు, వాళ్ళ వల్ల అవ్వదు. కాకపోతే ఇక్కడ మనం అసలు విషయం తెలుసుకోవాలంటే దేవతలు 33 వర్గాలుగా విభజించబడి ఉన్నారు. ఒక్కొక్క వర్గం కూడా కోటి కోటి చొప్పున మళ్ళా విభజించబడి ఉన్నది. అందులో మానవులం మనం ఒకళ్ళం. మనలో ఎట్లా అయితే ఉన్నాయో 4 రకాల వాళ్ళు వర్ణాల వారు ఎలా అయితే ఉన్నారో వాళ్ళు వారి వర్ణాశ్రమ ధర్మాలు ఏవైతే ఉన్నాయో అట్లాగే ఒక్కొక్క దేవతా గణాలకు కూడా ఒక్కొక్క ధర్మం కలిగి ఉంటారనమాట వాళ్ళు. గంధర్వులు కావచ్చు, అప్సరసులు, దేవగణాలు, ఇట్లా కిన్నరులు, కింపురుషులు, రకరకాలు రకరకాలు వాళ్ళ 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 ధర్మాలు వాళ్ళకి వేరే వేరేగా ఉంటాయి, అందరికీ ఒకటేగా ఉండవు అనమాట. అసలు పితృగణాల లోకం కూడా వేరుగా ఉంటుంది మనకి. ఇప్పుడు పితృగణాలు కూడా మనకి ఎవరు అసలు లెక్క పెట్టట్లేదు, వాళ్ళకి కావాల్సిన కర్మకాండలు కూడా వదిలేశారు, చెయ్యట్లేదు. అది పెద్ద బాహాబాహిగా అయిపోయింది. మొన్న ఎవరో కూడా విమర్శ చేస్తున్నారు, ఏంటి తద్దినాలు పెడతారు బ్రాహ్మణులు, తద్దినాలు పిండాలు తింటారు, మేకలు కోస్తే మళ్ళా వస్తారు వాళ్ళు తింటారు, ఇట్లా రకరకాలుగా నీచంగా మాట్లాడుతున్నారు బ్రాహ్మణుల గురించి. బ్రాహ్మణ శక్తి ఎటువంటిదో వాళ్ళకి తెలియకపోవచ్చు, బ్రాహ్మణుల గురించి చాలా నీచంగా కూడా మాట్లాడారు. తెలిసి తెలియకుండా ఏది మాట్లాడకూడదు, ఇతరులు నొప్పించకూడదు. ఎందుకంటే అందరిట్లో శివపరమాత్మ ఉన్నాడనేది మనం నమ్ముతాం.
మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. మనకి ఏ పూజ చేయాలన్నా ఏం చేయాలన్నా ముందు అందుకే మనకి అంగన్యాస కరన్యాసాలు చెప్తారు. అంగుష్టాభ్యాం నమః, తర్జనీభ్యాం నమః, మొదటి రెండు మంత్రాలు ఇవే. ఏ దేనికైనా ఇదే ఉంటుంది. సంధ్యావందనం చేయండి, మీరు పూజ చేయండి, పునస్కారం చేయండి, ఏదైనా చేయండి. అంటే ఇక్కడ జీవుడు అంటే ఈ పరమాత్మ, పరమాత్మ స్వరూపం. ఇది నేను అనేది ఆత్మ, నేను జీవుడితో కలుస్తానని ఇట్లా చెప్పడం అన్నాడు, పరమాత్మతో ఉంటాను అని అర్థం. అంటే తనలో తను రమించడం అంటే ఇదే అర్థం. పరమాత్మ గురించి మనలో మనం ఆలోచించుకోవాలి, ఇదే అన్నమాట అర్థం. కాబట్టి దీన్ని మనం సూక్ష్మంగా అర్థం చేసుకుని ఎవరెవరికి చేయాల్సిన క్రియలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సక్రమంగా నిర్వర్తించాలి. బాధ్యత అందరి మీద ఉంది. పితృగణాలకు చేసే కార్యక్రమం వేరే ఉంటుంది, దేవగణాలకు చేసేది వేరే ఉంటుంది. అప్సరసలు కూడా పూజించే ఆచారం ఉంది మనకి. అప్సరగణ సేవితాన్ని అప్సరలకు కూడా మనం పూజ చేస్తాం, ఇంద్రుడికి పూజ చేస్తాం, విష్ణువుకి పూజ చేస్తాం, బ్రహ్మకు కూడా కొన్ని చోట్ల ఆలయాలు ఉన్నాయి, కొన్ని చోట్ల పూజలు జరుగుతున్నాయి. బ్రహ్మలో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇవి కల్పాంత ప్రకారంగా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్కలాగా ఉంటాయి. అలాగే సరస్వతీదేవికి పూజ చేస్తాం, లక్ష్మీదేవికి పూజ చేస్తాం, అమ్మవారికి పూజ చేస్తాం. ప్రతి పూజా విధానాలు వేరు వేరు ఉన్నాయి అన్నీ కూడా, కానీ శివుడితో కలిసే ఉంటాయి అన్నమాట. శివశక్తి లేకుండా ఏ పూజ కూడా మనం చేయడం అనేది జరగదన్నమాట ఇక్కడ. కాబట్టి ఆ శివపరమాత్మ ఇన్ని రకాలుగా విస్తరించి ఉన్నాడు. ఇది మనం బాగా తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. ఇక్కడ శివుడు లేనిదే ఏ శక్తి కూడా లేదు అని అర్థం అనమాట. ఇక్కడ శివుడు శివశక్తి కనుక లేకపోతే చెప్పుకున్నాం, అగ్ని వేడి ఉండదు, నీటికి చల్లదనం ఉండదు, పారే గుణం ఉండదు, ఏమీ ఉండవు. కాబట్టి ఇక్కడ శివుడే ప్రధాన దేవత మనకి. అన్ని రూపాల్లో శివుడు వెలుగుతున్నాడు. సహస్రాక్షుడు అంటే 1000 కళ్ళు ఉన్నవాడని కదా, అన్ని వైపులా ఆయన చూడగల శక్తి సంపన్నుడు, అన్నిటినీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఎక్కడ ఏది జరిగినా ఆయనకి తెలిసిపోతూనే ఉంటుంది. శివుడికి తెలియకుండా ఎవరు ఏ పని కూడా చేయటం సాధ్యపడదు. శివుడికి తెలియదని చెప్పి విష్ణు భక్తులు శివుడిని తిట్టడం, లేదా శివభక్తులు విష్ణువుని తిట్టడం ఇలా చేస్తుంటారు. ఇదంతా అజ్ఞానం. ఎందుకంటే ఉన్నది ఒక్క శివుడే కాబట్టి. విష్ణు శక్తిలో కూడా ఇంద్రశక్తి కలిసి ఉందని చెప్పుకున్నాం కదా, ఇప్పుడు మనకి ఇదే ప్రమాణం. అంతా ఒకటే ఉన్నది, ఉన్నదంతా శివపరమాత్మ ఒక్కడే. అది శివుడనండి, విష్ణువు అనండి, కృష్ణుడు అనండి, ఏదైనా నామం పెట్టుకోవచ్చు. మీ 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 ఆలోచన విధానం ఏ విధంగా ఉంటే ఆ విధంగా మీరు పిలుచుకోవచ్చు. కానీ ఉన్నది మాత్రం శివపరమాత్మ ఒక్కడే. ఒక్కడే ఇన్ని రకాలుగా మనకి దర్శనం చేస్తున్నాడు అనమాట. ఎలా ఒక వెలిగే దీపం మీద చిల్లుల కుండ బోర్లిస్తే ఏ విధంగా ఎన్ని రకాల కాంతులు వస్తాయో అలా అనమాట. ఉన్నది ఒకటే పరమాత్మ శివజ్యోతి. ఆ జ్యోతి మీద విశ్వం అంతా ఇలా కప్పుకుని కూర్చున్నాడు. అందులో మనకి రకరకాలుగా కనపడుతున్నాం. దేవతలు కూడా 33 కోట్లలా కనపడటం, మానవులుగా కనపడటం, పక్షులుగా, జంతువులుగా, వృక్షాలుగా, ఇలా రకరకాలుగా కనపడుతున్నాడు. కానీ అన్నీ కూడా ఒక్క శివుడే, ఉన్నది ఒక్క శివుడే. దాన్నే రకరకాలుగా రకరకాలుగా పిలుచుకుంటున్నాం మనం. వ్యాప్తి చెందినప్పుడు విష్ణువు అంటున్నాము, కదలకుండా నిండిపోయి ఉన్నప్పుడు స్థాణువు అంటున్నాము, శుభాలు ఇచ్చినప్పుడు శివుడు అంటున్నాము, లేదా మనకి ఏదైనా అశుభం జరిగితే ఏమంటున్నాం, ఇంకో రకంగా అంటున్నాము. ఇలా అనమాట రకరకాలుగా పిలుస్తూ ఉంటాం. ఉన్నది ఒక్కటే చైతన్య పరమాత్మ, శివశక్తి ఒక్కటే. అది ఇంద్రశక్తి అని చెప్పబడుతుంది అనమాట. అదే శివశక్తి. జై హింద్, మేరా భారత్ మహాన్.